నమస్తే అండి, నా పేరు శ్రీదేవి. మాది సిఆర్ నగర్ కాలనీ, దాసరపాలెం ఫ్లాట్స్ అంటారు, చోడవరం పరిధి సార్. శుక్రవారం రోజు మా వాడు, మా అక్క కొడుకు సార్ వీడు, మా వాడి మీద కొంతమంది కుర్రోళ్ళు తాగి కొట్టారు, ఎగబడి కొట్టారు సార్. వచ్చేవాడిని దారిలో మధ్యలో ఆపి ఎగబడి విపరీతంగా కాళ్ళతోటి ఎగిరెగిరి కొట్టారు, ఇనప రాడుతోటి కొట్టాడు, గాయాలు కూడా అయినాయి సార్. అయితే నల్లపాడు పోలీస్ స్టేషన్కి మేము ఫోన్ చేసాం, వన్ వన్ టూకి ఫోన్ చేసాం. మాది నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధి సార్. పోలీసులకు ఫోన్ చేసిన తర్వాత వీడికి బాగా పరిస్థితి బాగాలేదని చెప్పి జీజీహెచ్కి తీసుకెళ్ళాం, ఎమ్మెల్సీ చేయించాం. చేయించి స్టేషన్ దగ్గరికి వెళ్ళాం, కంప్లైంట్ రాశారు. అక్కడ ఏఎస్ఐ మేడం గారు ఉన్నారు, కుమారి మేడం గారు. వెళ్ళంగానే వెంటనే కంప్లైంట్ రాశారు. సిఐ గారి దగ్గరికి వెళ్ళా పంపించారు. సిఐ గారు పిలిపించి మాట్లాడమన్నారు. ఎవరు లేరు స్టాఫ్ కాబట్టి ఎస్ఐ గారు లేరు, ఆయన ఈరోజు నైట్ డ్యూటీ అని చెప్పి డ్యూటీకి వెళ్ళారు. సరే రేపు పిలిపిస్తామని చెప్పారు. రెండో రోజు శనివారం మధ్యాహ్నం స్టేషన్ నుంచి ఇద్దరు కానిస్టేబుల్ ఎంక్వైరీకి వచ్చారు సార్. ఒక ఆయన పేరేమో కామేష్ పృథ్వీ, ఒక ఆయన పేరేమో రాజేంద్ర ప్రసాద్. ఎంక్వైరీకి వచ్చి కొట్టిన వాళ్ళు ఇల్లు చూపించమంటే తీసుకెళ్ళి మా వాడు వాళ్ళ ఇల్లు చూపించాడు. అయితే ఆ ఇల్లు చూపించిన తర్వాత వాడు అక్కడ ఇంట్లో లేడు, ఫోన్ చేశారు వాడికి. వాడు వేజాలలో ఉన్నానని చెప్పాడు. ఒక్క అరగంటలో నువ్వు స్టేషన్ కాడికి రావాలరా, ఈ పిల్లోడికి విపరీతంగా దెబ్బలు కొట్టారు, స్టేషన్ దగ్గరికి రావాలని ఫోన్ చేశారు. వాడు భయపడతా సార్, సార్ ఇదిగో వెంటనే బయలుదేరుతున్నా సార్, వస్తున్నా సార్ అన్నారు. వాళ్ళు అయితే సార్ కాన్ సార్ పోలీస్ వ్యవస్థ ఉంది ప్రజలకు రక్షణ ఇవ్వడానికి. వచ్చిన కానిస్టేబుళ్ళు మేము వచ్చాము, వచ్చిన దారి ఖర్చులకి మాకు దగ్గర డబ్బులు ఇవ్వండి, బళ్ళు తీసుకొని వచ్చాము, ఆయిల్ ఖర్చులు వాటికి ఎవరిస్తారని చెప్పి మా దగ్గర రెండు వేలు డబ్బులు తీసుకున్నారు సార్. సరే పోతే పోయినా మేము బాధించబడ్డాం, మాకు న్యాయం జరిగితే అదే చాలు అనుకున్నాం. మేము తీసుకొని వెళ్ళిన వాళ్ళు అరగంటలో వాడు వస్తానని చెప్తే ఈ రోజు వరకు ఫోన్ లేదు, ఏం లేదు. మేము నిన్న ఫోన్ చేసాం, ఏం సార్ పిలిపించారా, వాడు అరగంటలో వస్తానన్నాడు కదా సార్ అని ఆ కానిస్టేబుల్ కామేష్ అనే కానిస్టేబుల్కి మేము ఫోన్ చేస్తే, అమ్మ వాడు లేడమ్మా ఎస్కేప్ అయ్యాడు, వాడు వచ్చినప్పుడు మీరు నిఘా పెట్టి, ఊళ్ళో మీరు నిఘా పెట్టి వాడు ఇంటికి వచ్చినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము అప్పుడు వచ్చి వాడిని పట్టుకొస్తామని చెప్తున్నారు. మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చే కాడికి పోలీస్ వ్యవస్థ ఎందుకు సార్? ఇది గతంలో గంజాయి బ్యాచ్ విపరీతంగా ఉంది, గంజాయి తాగడం అక్కడ అమ్మకాలు జరుగుతున్నాయి సార్.
అక్కడ గంజాయి బ్యాచ్ ఉంది అక్కడేనా? అక్కడే ఉందండి.
ఇక్కడ గంజాయి అమ్ముతున్నారు తాగుతున్నారంటే మీరు బట్టీని అంటారు. మేము బట్టిడానికి మా ఎదురుగా అమ్ముతారా, మా ఎదురుగా తాగుతారా సార్? మేము బట్టిడానికి పేకాట జోదాలు బెట్టింగ్లు పెట్టి ఆడుతున్నారు సార్ అంటే మేము ఆ ప్లేస్ కూడా చూపించాం, మీరు బట్టిండి అంటారు. మేము పట్టియడానికి మాకు ఎదురుగా ఏమైనా ఏదైనా నేరం చేసేవాడు చేస్తాడు సార్? మేము బట్టి పట్టియడానికి గతంలో అదే మనుషులు అదే ఎవరైతే కొట్టారో గతంలో వీడిని సంవత్సరం క్రితం కొట్టారు.
ఇప్పుడు మీకేం కావాలి చెప్పండి.
ఇదిగో సార్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా చేశారు, ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు, కోర్టుకి వేయలేదు, ఆ మనుషులను వదిలేశారు. ఎందుకు వదిలేశారో మాకైతే తెలియదు. ఈ కేసు ఇక్కడితోనే ఆగిపోయింది. అదే మనుషులు ఇప్పుడు సంవత్సరం తర్వాత మళ్ళీ వీడిని కొట్టారు. చూడండి సార్, ఇదిగో డేట్ చూడండి, పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదో తారీఖు నెల కూడా ఉంది ఇక్కడ, ఎనిమిదో నెల. అదే మనుషులు మళ్ళీ కొట్టారు. మళ్ళీ అదే మనుషుల మీద కంప్లైంట్ పెడితే ఇప్పటి వరకు రెస్పాండ్ లేదు. మాకు న్యాయం కావాలి సార్, ఏం కావాలంటే మాకు న్యాయం కావాలి. ఆత్మహత్య హత్యా ప్రయత్నం జరిగింది కాబట్టి మా వాడి మీద మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం.